సో చాలా మందిని మనం చూస్తే సార్, ఇప్పుడు అంటే ఈ బిజీ లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, వర్క్ స్ట్రెస్ వల్ల కావచ్చు, టీ కాఫీస్కి ఎక్కువగా అలవాటు అయిపోయి ఉన్నారు. అంటే ఇవి ఎంతవరకు మంచిది, ఎంతవరకు హాని కలిగిస్తుంది? రోజులో మనం ఎన్నిసార్లు టీ కానీ కాఫీ కానీ తీసుకుంటే మంచిది?
ఇవి అవసరాలు ఎందుకు ఎక్కువైపోయాయి అంటే అవి స్టిమ్యులెంట్స్. టీ కాఫీ తాగిన వాళ్ళకి కొంచెం ఎనర్జెటిక్గా ఫీల్ అవుతారు, నిద్ర వస్తున్న ఫీలింగ్ తగ్గుతుంది. సో ఈ చదివేవాళ్ళు, పనిచేసేవాళ్ళు, డ్యూటీ షిఫ్ట్లో చేసేవాళ్ళు, they are forced to take tea, coffee or other stimulants. అయితే కొంతమంది టొబాకో ప్రోడక్ట్స్ దాకా కూడా వెళ్ళిపోతారు.
అవును.
సో ఈ టీ కాఫీ అనేది ఏంటంటే ఈ స్టిమ్యులెంట్స్ వలన వాటి అలవాటు అయిపోయారు. సో వీటిలో ఒక బ్యాడ్ గుణం ఉంది ఏంటంటే అలవాటు అయిపోవడం ఒకటి, ఎసిడిటీని పెంచుతాయి మన బాడీలో. ఈ ఎసిడిటీ పెంచడం వలన వాళ్ళు ఏం చేస్తారంటే దానికి ఈ అల్సర్స్ రావటం అవుతుంది. సో టీ కాఫీ అనేవి ఆ అపటైట్ని తగ్గిస్తాయి. టీ తాగినాక మనం తినాలనిపించదు, దానివల్ల ఎసిడిటీ పెరిగి వాళ్ళకి డెఫిషియన్సీస్ రావటం, ఎనర్జీ తర్వాత సరిపోకపోవటం, సో మాల్ నరిష్మెంట్ రావటం ఇవి చేస్తాయి.
అవును.
అంతేకాకుండా ఈ టీలో ఉన్న టానిన్స్, కాఫీలో టానిన్స్, అదర్ కెమికల్స్ ఇవి మన కొన్ని న్యూట్రియంట్స్ని అబ్జర్వ్ కానివ్వవు. సో ఫుడ్తో టీ తాగితే ఆ ఫుడ్లో ఉన్న ఐరన్ ఆపేస్తాయి, ఐరన్ డెఫిషియన్సీ అనేమియా వచ్చేస్తుంది మనకి.
ఓకే.
సో ఇలాంటివన్నీ అవుతాయి కాబట్టి వాటిని లిమిటెడ్గా తీసుకోవాలి. సో ఇది బ్యాడ్ యాంగిల్. సో అలానే మిల్క్తో కలిపితే కాఫీ ఆర్ టీ అవన్నీ న్యూట్రలైజ్ అయిపోయి అసలు ఓన్లీ అలవాటుగా స్టిమ్యులెంట్గా ఉంటుంది అంతే తప్పితే వాటి వల్ల పెద్ద యూజ్ ఉండదు. ఒకవేళ టీ అనేది గ్రీన్ టీ లాగా మరి కొంతమంది తాగుతారు. ఈ గ్రీన్ టీలో ఎపిగెలా కెచెటిన్ గ్యాలేట్ అని ఉంటుంది, EGCG. ఇలాంటివి అవన్నీ ఏంటంటే flavonoids, anti oxidants, anti inflammatory.
okay.
ఇవి మనకి ఇమ్యూనిటీని పెంచుతాయి. తర్వాత మనకి కొన్ని రకాల జబ్బుల్ని రాకుండా చేస్తాయి, సెల్ మెయింటైన్ చేస్తాయి, సెల్ మెటబాలిజం. సో ఇలాంటివి కాఫీ టీ అనేది ఏంటంటే ఎప్పుడైనా తాగితే కొంతమంది ఎంటీ స్టమక్ మీద, సో వాళ్ళ అవసరాన్ని బట్టి ఒక 1 or 2 cups are always good. అంతకన్నా ఎక్కువ 20 కప్పులు 10 కప్పులు తాగితే అది ఏదైనా ఎక్కువైతే దాని యొక్క అవలక్షణాలు మనకి బ్యాడ్ జరిగిపోతుంది. సో డెఫిషియన్సీస్ కూడా వస్తాయి. సో టీ కాఫీని బెటర్ ఫుడ్తో కలపద్దు. తర్వాత సాధ్యమైనంత వరకు మిల్క్తో కలపకుండా ఉంటే దాని గుడ్ వాల్యూస్ మనకు వస్తాయి. You can mix with lemon or other flavouring agents. తర్వాత టీ కాఫీని సాయంత్రము 4 తర్వాత తీసుకునే వాళ్ళకి నిద్ర రాకపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇన్సమ్నియాకి వాటిని ఇలాంటి స్టిమ్యులెంట్ డ్రింక్స్ని ఆపమంటాం.
ఓకే.
సో ఇలాగా చూసుకొని వాళ్ళ అవసరాన్ని బట్టి any coffee or tea or both 1 or 2 cups per day always good.